జూన్ 21 అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలో విశేషంగా జరిగాయి. ఎంటీఎంసీ పరిధిలోని 65 సచివాలయాల్లోని 265 వేదికల్లో శనివారం ఉదయం 6 నుంచి 8 గంటల వరకు ఏకకాలంలో ఆయా సచివాలయాల పరిధిలో నిర్దేశిత వేదికలు, విద్యా సంస్థల్లో స్థానిక ప్రజలతో పాటు విద్యార్థిని విద్యార్థులు పెద్ద ఎత్తున అంతర్జాతీయ యోగా దినోత్సవంలో పాలు పంచుకొని యోగాసనాలు వేశారు. మంగళగిరి సీకే జూనియర్ కళాశాల ఆవరణలో నిర్వహించిన అంతర్జాతీయ యోగా దినోత్సవంలో కళాశాల secretary and correspondent, Mangalagiri municipal మాజీ చైర్మన్, ఆప్కో మాజీ chairman Ganji Chiranjeevi, principal A Ratnababu, incharge HM AVS Varalakshmi, అధ్యాపకులు, ఉపాధ్యాయులు, సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు, 8వ సచివాలయ పరిధిలోని స్థానికులు పాల్గొన్నారు.
యోగా అంటే కలయిక. యోగా అనేది ఆత్మ పరమాత్మల కలయిక. యుజ్ అనే ధాతు శబ్దం నుండి పుట్టినది యోగా అనేటువంటి పదం. యోగా చేయడం వల్ల శరీరానికి నూతన ఉత్సాహం కలుగుతుంది. బలాన్ని పెంపొందించుకోవడానికి కూడా యోగా సహాయపడుతుంది. అలాగే ఒక యోగా అనేది ఒక శక్తివంతమైన మైండ్ఫుల్నెస్ సాధన అవుతుంది. యోగా ఒత్తిడిని తగ్గించి ప్రశాంతంగా ఉండేట్లుగా చేస్తుంది. యోగా చేయడం వల్ల శారీరక మానసిక వ్యాధులు ఎన్నో రకాలుగా మనం తగ్గించుకోవచ్చు.
ప్రజలందరికీ ఆరోగ్యం, ఆనందం ప్రతి ఒక్కరికి అవసరం. అందువలన దీంట్లో యోగ సాధన ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ప్రజలందరికీ ఎంతో అవసరమైనది కాబట్టి ప్రజలందరూ దీన్ని నిత్య దినచర్యల్లో భాగం చేసుకోవాల్సిందిగా స్ఫూర్తినిచ్చే విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మంగళగిరి తాడేపల్లి నగరపాలక పరిధిలోని 65 సచివాలయాల్లో 265 ప్రాంతాలలో ఈ యోగ సాధన కార్యక్రమాన్ని అత్యంత దిగ్విజయంగా నిర్వహిస్తున్నారు. పీకే హై స్కూల్ ప్రాంగణంలో 8వ సచివాలయ ప్రాంత ప్రజలు, అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులు, మా విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా ఈ యోగ సాధనలో పాల్గొంటున్నారు. టీచర్స్ అందరూ ప్రతి ఒక్కరూ ఈ రాష్ట్ర ప్రభుత్వం మనందరి కోసం, మన ఆరోగ్యం కోసం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, గౌరవ మంత్రివర్యులు నారా లోకేష్ గారు ప్రజలందరిలో ఆరోగ్యాన్ని నింపాలి, భాగస్వాములు చేయాలని కృషి చేస్తున్న ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి యోగా దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు చెప్తూ, రానున్న రోజుల్లో మీ కుటుంబం అంతా ఆరోగ్యంగా ఉండే విధంగా యోగ సాధనలో కుటుంబ సభ్యులందరూ భాగస్వామ్యం చేయాలని ఈ సందర్భంగా.
ప్రస్తుత మానసిక ఒత్తిడి సమస్యలు లేని జీవితం లేదంటే అతిశయోక్తి కాదు కదా. పని ఒత్తిడితో పాటు ఆర్థికపరమైన సమస్యలు తదితర ఇతర సమస్యల కారణంగా అనారోగ్య సమస్యలు తలెత్తుతున్నాయి. అందుకే దైనందిన జీవితంలో ప్రతిరోజు కనీసం ఓ అరగంట అయినా సరే యోగా చేయాలని నిపుణులు చెప్తూ ఉన్నారు. యోగాతో కలిగే ప్రయోజనాలు ఇన్ని అన్ని అని మనం చెప్పలేం. ప్రతిరోజు అరగంట ఒక 30 నిమిషాలు యోగ సాధన చేయడం ద్వారా మనకు ఎన్నో రకాలైనటువంటి మానసిక శారీరక ఆరోగ్యాన్ని మనం మెరుగుపరుచుకోవచ్చు.
గణపతి నగర్లోని ఇందిరానగర్ యూపీహెచ్సిలో హెల్త్ సెంటర్ ఆధ్వర్యంలో నిర్వహించిన అంతర్జాతీయ యోగా దినోత్సవంలో శ్రీ వెంకటేశ్వర యోగ సేవా కేంద్రం ఉప ప్రధాన యోగాచార్యులు యథాశక్తి యోగి గురూజీ యోగాసనాలు వేయించారు. Medical officer doctor Paruchuri Anusha, AIIMS వైద్యులు Tanmayi, Ankita, Abhishek, Digambar, Glory, malaria sub unit అధికారి ఏ శ్రీమన్నారాయణ, హెల్త్ సెంటర్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మోకాళ్ళు వంచొద్దు, పైకి చేతి మీద జతలో ఉంచండి. మీ చూపు ఆకాశం వైపు ఉంచండి. గాలి తీసుకుంటూ విడిచిపెడుతూ ఉండండి. గాలి తీసుకుంటూ ఇలా 5-6 సార్లు చేసుకోవాలి.
మంగళగిరి ఎయిమ్స్ పక్కనే గల ఎకో పార్కులో నిర్వహించిన అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకల్లో ఏపీ ఎంఎస్ఐడిసి చైర్మన్ చిల్లపల్లి శ్రీనివాసరావు, నగరపాలక సంస్థ deputy city planner K Ashok Kumar, walkers association ప్రతినిధులు, వాకర్లు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఈ యోగా ప్రాముఖ్యతని, యోగ సాధన వల్ల కలిగే అనేక ప్రయోజనాల గురించి ప్రపంచవ్యాప్తంగా అవగాహన పెంపొందించడం ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవ లక్ష్యంగా చేసుకొని దాని సార్వత్రిక ఆకర్షణను గుర్తించి 11 డిసెంబరు 2014న ఐక్యరాజ్య సమితిలో జూన్ 21ని అంతర్జాతీయ యోగా దినోత్సవంగా 69/131 అనే తీర్మానం ద్వారా ప్రకటించారు. యోగా అనేది భారతదేశంలో ఉద్భవించిన మానసిక, శారీరక మరియు ఆధ్యాత్మిక క్రమశిక్షణ లేదా అభ్యాసం. జూన్ 21వ తేదీని భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు ఐక్యరాజ్య సమితిలో చేసిన ప్రసంగంలో దీన్ని సూచించారు.
ఎర్రబాలెం పరిధిలోని డాన్ బాస్కో హైస్కూల్ ఆవరణలో నిర్వహించిన అంతర్జాతీయ యోగా దినోత్సవంలో మంగళగిరి మాజీ జడ్పీటీసీ, ఎర్రబాలెం గ్రామ మాజీ సర్పంచ్ ఆకుల జయసత్య, రాజధాని అమరావతి జేఏసీ నాయకులు ఆకుల ఉమామహేశ్వరరావు, కూటమి నాయకులు, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, స్థానికులు పాల్గొన్నారు.
యోగ చిత్తవృత్తి నిరోధ అంటే మన మనస్సులో ఉండేటువంటి అనేక రకాలైనటువంటి మానసిక రుగ్మతలను పోగొట్టేది యోగము అని పతంజలి మహర్షి మొట్టమొదటి సూత్రంగా కూడా చెప్పారు. అందుకే యోగ చిత్తవృత్తి నిరోధ అని అన్నారన్నమాట.
మంగళగిరి ఏపీఎస్పీ 6వ పటాలంలో కమాండెంట్ కె నగేష్ బాబు నేతృత్వంలో అడిషనల్ కమాండెంట్ డి ఆశీర్వాదం ఆధ్వర్యంలో బెటాలియన్లోని పరేడ్ గ్రౌండ్లో యోగా కార్యక్రమం నిర్వహించారు. అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకల్లో బెటాలియన్ సిబ్బంది, అధికారులు పాల్గొని యోగాసనాలు వేశారు.
యోగా చేయడం వలన లంగ్ కెపాసిటీ పెరుగుతుంది. లంగ్ కెపాసిటీ పెరగడం వలన ఆక్సిజన్ని ఎక్కువ పీల్చుకునేటువంటి కెపాసిటీ పెరుగుతుంది మనకి. ఎక్కువ మనం ఆక్సిజన్ని పీల్చామంటే మన లంగ్స్లో ఉన్నటువంటి అల్వియాలిస్ మొత్తం కూడా ఆక్సిజన్తో నిండిపోతాయి. ఆ ఆక్సిజన్తో నిండితే మన బ్లడ్ సర్క్యులేషన్ అయ్యేటప్పుడు ఆ ఆక్సిజన్ మొత్తం బ్లడ్లో కలుస్తుంది. ఎక్కువ ఆక్సిజన్ బ్లడ్లో కలుస్తుంది కాబట్టి ఆక్సిజన్ ప్రాణవాయువు కాబట్టి శరీరం మొత్తం ఎప్పుడూ కూడా ఉత్సాహంగా ఉల్లాసభరితంగా ఉంటుంది, అంటే యాక్టివ్గా ఉంటుంది. ఆ యాక్టివ్ పార్ట్ మన శరీరం పోషించాలి అని అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఎక్కువ గాలి పీల్చుకోవాలి. ఆ ఎక్కువ గాలి పీల్చుకునేది కామన్గా మనం డ్యూటీలు చేసేటప్పుడు, తినేటప్పుడు, ముచ్చట్లు చెప్పుకునేటప్పుడు, లేకపోతే వేరు వేరు సినిమాలు చూసేటప్పుడు, టీవీలు చూసేటప్పుడు, సీరియల్ చూసేటప్పుడు ఇవన్నీ మనం సాధ్యం కాదు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతిరోజు ఒక అరగంట నుంచి ఒక గంట వరకు మీ ఓన్ టైంలో ఈ చిన్న చిన్న ఎక్సర్సైజ్లే కదా, ఈ ఎక్సర్సైజ్ తీసి పక్కన పెట్టేసేయండి. ఈ ఎక్సర్సైజ్లు ఎందుకు చేపిస్తున్నారు అని అంటే ఆ ఎక్సర్సైజ్ అనే రూపంలో మీరు గాలి బాగా పీల్చుకుంటారని, ఆ ఎక్సర్సైజ్ చేసే టైంలో గాలి ఎక్కువ పీలుస్తారని. ఆ గాలి ఎక్కువ పీలిస్తే ఆక్సిజన్ ఆటోమేటిక్గా ఎక్కువ వస్తుంది. మనం ఎంత గాలి పీల్చినా ఆ గాలిలో ఉండేది మనకి 18% ఆక్సిజన్ మాత్రమే. 18%. మనం మొత్తం 100% గాలి లంగ్స్ నిండా పీల్చినా కానీ మనకు గాలిలో ఉండే ఆక్సిజన్ 18% మాత్రమే మనం పీల్చుకోగలం. ఆ 18%లో మనం మళ్ళీ వదిలేటప్పుడు మళ్ళీ 2.5-3% బయటికి పోతుంది. అంటే 15% మన అల్వియాలిస్లో స్టోర్ అవుతుంది. అంటే ఎంత గాలి పీల్చుకుంటే అంత ఆక్సిజన్ స్టోర్ అవ్వాలి అనేటువంటి కాన్సెప్ట్ మీ ప్రతి ఒక్కళ్ళకి తెలియాలి. అది యోగా వల్లనే సాధ్యమవుతుంది. ఆ యోగాను ప్రతి ఒక్కళ్ళు కూడా ఆచరించండి, చెయ్యండి. చేయడం వలన మీ జీవన ప్రమాణాలను పెంచుకోవచ్చు. రకరకాల డిసీజులన్నీ పోతాయి. ఎందుకంటే ప్రతిదానికి కూడా ఆక్సిజన్నే మూలం, ప్రతిదానికి ఆక్సిజన్నే మూలం. మీరు హాస్పిటల్లో పోతారు, ఏ జబ్బు వచ్చినా పోగానే తీసుకెళ్ళి ఆక్సిజన్ పెడతాడు వాడు డాక్టర్.
అంటే ఏంది, ఆ ఆక్సిజన్ కొనుక్కుంటున్నాం, జబ్బులు వచ్చి అక్కడ తీసుకెళ్ళి హాస్పిటల్లో కొనుక్కుంటున్నాం. ఆ కొనుక్కోవాల్సిన అవసరం లేకుండా ఇక్కడ ఓపెన్లో దొరికే ఆక్సిజన్ పీల్చుకోండి, ఆ లంగ్స్లో స్టోర్ చేసుకోండి, వివిధ రకాలైనటువంటి వ్యాధులన్నింటినీ కూడా నిర్మూలించుకోండి. వీటన్నిటికీ కూడా మూలం యోగా.
నగరపాలక సంస్థ డిప్యూటీ కమిషనర్ బి శ్రీకాంత్ ఉండవల్లి గుహలు, సీతానగరం రామకృష్ణ మిషన్ హైస్కూల్లో జరిగిన అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు. వడ్లపూడిలోనూ అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. శ్రీ వెంకటేశ్వర యోగా సేవా కేంద్రం వడ్లపూడి శాఖ ప్రతినిధి కీర్తియోగి మాతాజీ యోగాసనాలు వేయించారు. అలాగే యోగా విశిష్టతను గురించి తెలియజేశారు.
ఎందుకు జూన్ 21వ తారీఖునే ఎందుకు దీన్ని ప్రకటించారు అని అంటే, సంవత్సరంలో అతి పొడవైన రోజు ఈ జూన్ 21వ తారీఖట. ప్రపంచంలోని అనేక ప్రాంతాల్లో కూడా ఈ రోజుకు ఒక ప్రాముఖ్యత ఉంది. అందుచేత అతి పొడవైన ఈ రోజులో మనం యోగా అనేటువంటిది అంటే ముఖ్యంగా శారీరక మానసిక రుగ్మతలను పోగొట్టే ఈ చక్కటి వ్యాయామాలను గనక మనం చేసినట్లయితే ఆ రోజు నుంచి ప్రారంభించి దైనందిన జీవితంలో రోజువారీ కార్యక్రమంలో ఒక అరగంటను కేటాయించుకున్నట్లయితే ఆరోగ్యంగా ఫిట్గా మనం ఉండటమే కాదు మన సమాజం అంతటిని కూడా ఉంచుతామనే ఉద్దేశంతో దీన్ని చేయడం జరిగింది. కాబట్టి మనందరం కూడా అంతర్జాతీయ యోగా దినోత్సవం అనే కాకుండా ప్రతిరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవం అన్నట్లుగా మనల్ని మనం మోటివేట్ చేసుకుంటూ 10 మందికి కూడా ఈ యోగ సాధనని నేర్పించాలనే లక్ష్యంతో మన ప్రభుత్వం కూడా పాటుపడుతుంది. కాబట్టి మనందరం కూడా ప్రతిరోజు యోగ సాధన చేస్తూ యోగ్యముగా జీవిద్దాం. ఆహారం తీసుకున్న నాళ్ళు ఆసనాలు వేయండి, ప్రాణం ఉన్నన్నాళ్ళు ప్రాణాయామం చేయండి. ఇటువంటి నినాదంతో యోగ సాధన చేయుము, యోగ్యముగా జీవించుము. ఆహార నియమములను పాటించుము, ఆరోగ్యముగా జీవించుము. ఇటువంటి నినాదాలను చక్కగా చేస్తూ ఆహార నియమాలు పాటిస్తూ ప్రతిరోజు ఆసనాలు అనేటువంటి వ్యాయామాన్ని చేస్తూ ఆరోగ్యంగా ఉందాం. అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ కూడా.